హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే మనం ఎక్స్పెన్షన్ వాల్ ఉంటుంది కదా, మన స్ప్లిట్ ఏసీకైనా క్యాసెట్ ఏసీకైనా అలాంటి ఎక్స్పెన్షన్ వాల్ కట్ చేసి ఏ విధంగా వర్క్ అవుతుంది, ఒకవేళ సైట్లో ఉన్నప్పుడు మనం ఏ విధంగా దాన్ని రిలీజ్ చేయాలి, ఎలా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానన్నమాట. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఎక్స్పెన్షన్ వాల్ లోన మ్యాగ్నెట్ అని ఉంది కదా, అది ఎలా తిప్పుతుంటే ఎలా తిరుగుతుందో, ఇలా తిరగడం వల్ల ఏమవుతుందంటే expansion valve release and close అనేది అవుతుంది అనమాట. అంటే గ్యాసెస్ ఎంత పంపించాలి ఎంత పంపించకూడదు అన్న కంట్రోలింగ్ అనేది ఆటోమేటిక్గా చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, కరెక్ట్గా మనకి అక్కడ క్లోజ్ అండ్ ఓపెన్ అనేది ఎలాగవుతుంది చూడండి. చూస్తున్నారు కదా, లోనకి ఇలాగా వెళ్తుంది, మళ్ళీ ఆటోమేటిక్గా బయటకు అనేది వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక చూస్తున్నారు కదా, అందరూ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు చెయ్యట్లేదు అనమాట ఈ విధంగా. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఎక్స్పెన్షన్ వాల్ కాయిల్ పనిచేయట్లేదు అనుకోండి, అప్పుడు మ్యాగ్నెట్ అనేది ఉంటుంది కదా మన దగ్గర, అయస్కాంతం అనేది. ఆ అయస్కాంతంతో ఈ విధంగా అటు ఇటు రొటేట్ చేస్తూ ఓపెన్ చేయొచ్చు అనమాట. చూడండి, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఇలా తిప్పడం వల్ల ఏమవుతుందంటే మ్యాగ్నెట్ కాయిల్ అనేది మ్యాగ్నెట్ ఉండే ఎక్స్పెన్షన్ వాల్ అనేది రిలీజ్ అవుతుంటుంది స్లోగా. అది మన మ్యాగ్నెట్తో కూడా చేయొచ్చు అనమాట. అదేవిధంగా మనం జాక్ కట్ చేసి కాయిల్తో ఏ విధంగా అయితే మనం చెయ్యాలనుకుంటాం అనేది చూపిస్తున్నాను. ఇప్పుడైతే ట్వెల్వ్ వోల్టేజ్ అడాప్టర్ అనేది తీసుకున్నాను. ఈ అడాప్టర్ నుంచి ట్వెల్వ్ వోల్ట్ అనేది డీసీ పవర్ సప్లై అనేది డైరెక్ట్గా ప్లస్ పాజిటివ్ అనేది మ్యాగ్నెట్కి, అదే మ్యాగ్నెట్ కాయిల్కి కనెక్షన్ అనేది ఇచ్చామన్నమాట. కాయిల్కి కాయిల్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఇలాగ సమానంగా వైర్లు అనేది టేబుల్కి అంటించాను అనమాట. ఎందుకంటే మనం ఆ జాకులో ఎలాగుందో రెడ్ వదిలేసి మిగతా బ్లూ, ఎల్లో, గ్రీన్, వైట్ అనేది ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం అంటించామన్నమాట. ఈ విధంగా అంటించుకోవడం వల్ల ఏమంటే మనం న్యూట్రల్ తీసుకొచ్చి డైరెక్ట్గా దానికి రఫ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్స్పెన్షన్ వాల్ అనేది ఆటోమేటిక్గా రిలీజ్ అవుతుంది అనమాట. రిలీజ్ అండ్ క్లోజ్ అనేది అవుతుంది. ఇప్పుడు అండి చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా కనిపిస్తుంది కదా, డీటెయిల్డ్గా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఎలా రఫ్ చేస్తున్నామో. ఇలా రఫ్ చేయడం వల్ల ఎక్స్పెన్షన్ వాల్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో చూస్తున్నారు కదా. ఈ విధంగా మన సైట్లో ఉండైనా సరే మన దగ్గర ఒక సపరేట్ మ్యాగ్నెట్ కానీ ఎక్స్పెన్షన్ వాల్ కానీ ఇలా ఒక సెటప్ అనేది చేసుకొని మనం రిలీజ్ అనేది చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఇలా రిలీజ్ చేయడం, క్లోజ్ చేయడం అనేది ఏసీ రన్నింగ్లో ఉన్నప్పుడు కూడా చెయ్యొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అలాగే మన కాయిల్ అనేది పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి కామెంట్ అనేది చెయ్యండి. మీకు కాయిల్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మ్యాగ్నెట్ కాయిల్ అనేది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఈ విధంగా పెట్టుకొని స్పీడ్గా రఫ్ చేయడం వల్ల మ్యాగ్నెట్ కాయిల్ అనేది ఎంత తిరగాలో ఎంత తిరగకూడదు అనేది దాని అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. ఆ విధంగా తిరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా స్లోగా తిరుగుతుంది. మెయిన్గా రీజన్ ఏంటంటే ఈ ఎక్స్పెన్షన్ వాల్వ్ పోవడానికి అందులో చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ వెళ్ళిపోయాం అనుకోండి, మనం ఏసీ ఫ్లష్ అవుట్ చేయకుండా చేసినప్పుడు ఆ డస్ట్ పార్టికల్స్ వెళ్ళిపోవడం వల్ల ఆ ఎక్స్పెన్షన్ వాల్ అనేది ఓపెన్లో ఉండిపోద్ది అనమాట, లేదంటే క్లోజ్లో ఉండిపోద్ది. అలా ఉండిపోవడం వల్ల ఏమవుద్దంటే మనకి కూలింగ్ రాకపోవడం, లేకపోతే సరిగ్గా టెంపరేచర్ రాకపోవడం గట్రా జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.